Hi hello welcome to Amma's kitchen. Hello everyone, ఈరోజైతే మనం బూందీ లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇది మనం ఇంట్లో చేసుకున్న బూందీ లడ్డు అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ వే, ఈజీగా కూడా తొందరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దానికోసం అయితే మేము ముందుగా ఒక త్రీ కప్స్ అంతా శనగపిండి అయితే తీసుకున్నాము. కప్స్లో అయితే త్రీ కప్స్ అయిందండి. దాని వెయిట్లో అయితే మనకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకొని ఒక హాఫ్ గ్లాస్ అన్ని వాటర్ అయితే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి పిండి తడుపుకోవడానికి. పిండి ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా చక్కగా తడుపుకోవాలండి. మనం తడుపుకోవడంలోనే మనకి బూందీ అనేది చక్కగా వస్తుంది. మనం ఎక్కడ కూడా ఉండలు లేకుండా చూసుకుంటూ పిండి అయితే మనం తడుపుకోవాలి. నాకైతే ఒక ఫుల్ గ్లాస్ పిండికి ఒక హాఫ్ గ్లాస్ అన్ని వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి పిండి తడుపుకోవడానికి. మనమంతా ఒకసారి చెక్ చేసేసుకొని అలా చూస్తూ ఉంటే మనకి ఇలా దారలేక పడుతూ ఉండాలి పిండి అనేది, అప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఈలోపు మనం స్టవ్ వెలిగించేసుకొని కడాయి పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా వేసేసుకొని, ఆయిల్ అనేది ఎక్కువ హీట్ అయిన తర్వాత మనం ఒక గరిటె పైన పిండి వేసుకొని అలా గిన్నెతో తిప్పుకుంటే మనకి రౌండ్ రౌండ్గా బూందీ అనేది వస్తుంది. మనం ఈ బూందీని ఎక్కువగా ఫ్రై చేయొద్దండి, చాలా తక్కువగా ఫ్రై చేయాలి. ఎక్కువ ఫ్రై చేస్తే లడ్డు అనేది గట్టిగా అవుతుంది, తక్కువ ఫ్రై చేస్తే లడ్డు అనేది స్మూత్గా వస్తుంది మనకి. మనం ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుంది. లాస్ట్కి మనం మిగిలిన పిండిలో కొంచెం మనం గ్రీన్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నామండి, ఒక బౌల్ అంతా పిండి మిగిలినప్పుడు. ఇప్పుడు మనం ఈ గ్రీన్ది కూడా వేసేసుకోవాలి. గ్రీన్ పిండి కూడా వేసేసుకొని మనం గ్రీన్ కలర్తోని వేసేసుకుంటే గ్రీన్ కలర్ బూందీ కూడా వచ్చేస్తుంది. నేను వీడియో కోసం అయితే కలర్ యూజ్ చేశానండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, నచ్చకపోయినా పూర్తిగా ఆప్షనల్ అండి. ఇంకా కొంచెం బౌల్లోకి నేనైతే కొంచెం రెడ్ కలర్ వేసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు రెడ్ కలర్ ప్లేస్లో క్యారెట్ జ్యూస్ వేసుకోవచ్చు, బీట్రూట్ జ్యూస్ కూడా వేసుకోవచ్చు. మీకు ఫుడ్ కలర్ నచ్చకుంటే అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు రెడ్ కలర్ బూందీ కూడా వేస్తే నాకు చూడ్డానికి చక్కగా కనిపిస్తుందని మాత్రమే వేసాను. ఇప్పుడు మనం తడుపుకున్న పిండి మొత్తం అలా బూందీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం బూందీ ఎక్కువసేపు ఫ్రై చేయొద్దండి, బూందీ ఫ్రై చేయడంలోనే మనకి లడ్డు అనేది వస్తుంది. సో ఎక్కువసేపు అయితే ఫ్రై చేయొద్దు, వేగానే త్వరగానే తీసేసుకోవాలి. ఇప్పుడు మనం మూడు రకాల బూందీ అయితే చేసి పక్కన పెట్టుకున్నాము. ఇందాక లెక్కనే మనం త్రీ కప్స్ పిండి తీసుకుంటే టూ కప్స్ షుగర్ అయితే తీసుకున్నాము.
వెయిట్లో వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఉంటుందండి. మనకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ పిండి కాబట్టి నేను one seventy five grams sugar మాత్రమే తీసుకున్నాను. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే మీరు టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు మనం షుగర్ మునిగే అంత వాటర్ వేసుకొని షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు అలా తిప్పుతూ మనం చేసుకోవాలి. మనకి లైట్గా తీగ పాకం అయితే రావాలండి. ఇప్పుడు కొంచెం లేత తీగ పాకం వచ్చిన తర్వాత మనమైతే కొంచెం ఘీ వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని యాలకులు మనం మిక్సీ జార్లో వేసుకొని తిప్పేసుకొని మిక్సీ యాలకుల పొడి కూడా వేసేసుకొని మనం కొంచెం బూందీ కూడా తీసి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఉండలు చుట్టడానికి మనకి ఈజీ అవుతుందండి. అప్పుడు మనకి పాకం అనేది రెడీ అయిపోయింది. ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న బూందీ అంతా పాకంలో వేసుకొని మిక్సీ పట్టుకున్న బూందీని కూడా పాకంలో వేసేసుకొని అంతా చక్కగా కలిపి ఒక టూ మినిట్స్ పక్కన ఉంచుకోవాలండి. మనకి బూందీ అనేది షుగర్ సిరప్ అనేది అంతా గుంజుకోవాలి. సో అంతవరకు అయితే మనం పక్కన పెట్టుకోవాలి బూందీ అనేది. ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకుంటే చాలు. ఇంకా మనం లడ్డూలు చుట్టేసుకోవడమే. దీంట్లో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. మేమైతే కాజు, బాదం, వాటర్ మెలన్ సీడ్స్ అయితే వేసుకున్నాము. ఎక్కువైతే వాటర్ మెలన్ సీడ్స్ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మీకు మేమైతే నార్మల్గా వేసాము, మీకు కావాలంటే ఘీలో ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అందరూ చక్కగా మిక్స్ చేసేసుకొని ఇంకా మనం లడ్డూలు చుట్టేసుకోవడమే. ఈ దీపావళికి మీ ఇంట్లో మీ సొంతంగా లడ్డు మీ ఇంట్లోనే ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్గా వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ దీపావళికి ఈ లడ్డు. మనం చుడుతున్నప్పుడు కొంచెం షుగర్ సిరప్ అనేది పిండేసుకుంటూ ఉండాలి, లేకుంటే షుగర్ షుగర్ అనేది వస్తుంది లడ్డు అనేది. అలా పిండేసుకుంటూ చుట్టామనుకోండి పైన షుగర్ అనేది రాదు. చూడ్డానికి బాగుంటుంది, టేస్ట్కి కూడా బాగుంటుంది. సూపర్ అంటే సూపర్ అదిరిపోయే టేస్టీ బూందీ లడ్డు అయితే రెడీ అయిపోయాయి. చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తుంది కదా, అంత టేస్టీగా ఉంటాయి లడ్డు. మనం మార్కెట్లో కొనుక్కొచ్చుకునే లడ్డు కన్నా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తినే లడ్డే మనకి హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా అన్ని లడ్డూలు ఇలా చుట్టేసుకోవడమే అండి. కొంచెం పాకం అనేది వేడిగా ఉన్నప్పుడే చుట్టుకోవాలి. మొత్తం చల్లారిపోతే సిరప్ అంతా గుంజేసుకొని గట్టిగా అయిపోతుంది. సో అందుకని కొంచెం వేడిగా ఉన్నప్పుడే త్వర త్వరగా కొంచెం గీ రాసుకొని హ్యాండ్స్కి చుట్టేసుకోవాలి లడ్డు అనేది మనం.
టేస్టీ టేస్టీ సూపర్ అంటే సూపర్ బూందీ లడ్డు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.